నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని జూబ్లీ బస్టాండ్ నుండి షామీర్పేట వరకు, ప్యారడైజ్ సర్కిల్ నుండి మేడ్చల్ వరకు మెట్రో క్యారిడార్లు పనులను వేగవంతంగా పూర్తి చేసేందుకు సంబంధిత అధికారులు ప్రతిపాదన పూర్తి చేసి త్వరగా ప్రజలకు అందుబాటులో తేవాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. బుధవారం నాడు ప్రకటించడంతో కంటోన్మెంట్ నియోజకవర్గంలోని పాలూరు కాంగ్రెస్ శ్రేణులు నాయకులు సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కంటోన్మెంట్ కాంగ్రెస్ నాయకులు శాంసన్ రాజు, ముప్పిడి మధుకర్, రేపల్లి వెంకటేశ్వర్లు, అన్నానగర్ రాజు, పెద్దాల నరసింహ, ఆనంద్ తదితర నాయకుల ఆధ్వర్యంలో జూబ్లీ బస్టాండ్ చేవరస్తాలో సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జూబ్లీ బస్టాండ్ నుంచి షామీర్పేట వరకు ఇరవై రెండు కిలోమీటర్లు, ప్యారడైజ్ సర్కిల్ నుంచి మేడ్చల్ వరకు ఇరవై మూడు కిలోమీటర్లు మెట్రో కారిడార్ నిర్మాణం పనులు ప్రతిపాదన సీఎం ప్రతిపాదనను సంబంధిత అధికారులకు ఆదేశాలు అందించడంతో కంటోన్మెంట్ నియోజకవర్గంలో ప్రభుత్వం నిర్ణయాన్ని వారు అభినందించారు.
నూతన సంవత్సరం సందర్భంగా మన హైదరాబాద్ నార్త్ సిటీ వాసులకు శుభవార్త మన రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఇచ్చారు మనకు. ముఖ్యంగా ఇది ఇదేంటంటే మెట్రోని పొడిగించాలని, మేడ్చల్ శామీర్పేట వరకు పొడిగించాలని నిర్ణయం తీసుకున్నారు. యాక్చువల్ చెప్పాలి, రేవంత్ రెడ్డి గారు ప్యారడైజ్ నుంచి మేడ్చల్ వరకు ఇరవై మూడు కిలోమీటర్లు, అలాగనే జేబీఎస్ నుంచి శామీర్పేట వరకు ఇరవై రెండు కిలోమీటర్లు మెట్రో కారిడార్ను పెం ఇవ్వాలని డిపిఆర్ కూడా శాంక్షన్ చేయాలని మన ఇన్ఛార్జికి మన సంబంధించిన మంత్రులకు చెప్పారు. అలాగనే ఇది జేబీఎస్ నుంచి విక్రంపురి, విక్రంపురి నుంచి కార్ఖానా, కార్ఖానా తిరుమలగిరి, లోతుకుంట, అల్వాల్, శామీర్పేట వరకు మనకు ఇరవై రెండు కిలోమీటర్ల వరకు మెట్రో రైలు పొడిగించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ రోజు కంటోన్మెంట్ ఎమ్మెల్యే గారు శ్రీ గణేష్ ఆధ్వర్యంలో, అలాగనే ఇవాళ కొంతమంది కాంగ్రెస్ కాంగ్రెస్ కార్యకర్తలు వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసినాం అందరము. దీనికి ఇవ్వడం వల్ల అందరం సంతోషంగా ఉన్నాము. ఎంతమంది ట్రాఫిక్ సమస్య కూడా తీరుతుంది. రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు, అభినందనలు, కృతజ్ఞతలు. Thank you.
Samson రాజు. ముఖ్యంగా ఈరోజు కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం జరుగుతుంది. దానికి ముఖ్య కారణం ఏంటంటే ఈరోజు కంటోన్మెంట్లో మెట్రో స్టేషన్ అనేది శాంక్షన్ అయింది. గత ఎంపీగా ఉన్న మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కంటోన్మెంట్ మీద ఉన్న సమస్యల మీద మొత్తం అవగాహన ఉంది. కాబట్టి ఈరోజు ప్యారడైజ్ నుంచి మేడ్చల్, జుబ్లీ బస్ స్టాండ్ నుంచి షామీర్పేట దాకా మెట్రో స్టేషన్ వేయబోతున్నారు. కొంతమంది నాయకులకు అనుభవం లేక మా రాష్ట్ర ప్రభుత్వం అనేటోళ్ళు ఒక రూపాయి పెడతలేరు, చేస్తలేరు అని అంటున్నారు. వాళ్ళు ఇప్పుడైనా కళ్ళు తెరుచుకోవాలా? ఇది రెండు వేల ఇరవై ఐదులో కాంగ్రెస్ పార్టీ చేసే అభివృద్ధి మామూలుగా ఉండదు. ఈ కంటోన్మెంట్ అనేది నూట నూట పంతొమ్మిది నియోజకవర్గాల కంటోన్మెంట్ అనేది మొదటి స్థానానికి వస్తుందని చెప్పి నేను ఈ సభాముఖంగా చెప్తున్నా. రాబోయే దినాల్లో ఈ రోజు మేము ముఖ్యమంత్రికి, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ కి, మా కంటోన్మెంట్ ఎమ్మెల్యేకి పాలాభిషేకం చేసినాం. ముఖ్యంగా మా కంటోన్మెంట్ లో ఉన్న సమస్యలని మా ఎమ్మెల్యే ఏ సమస్య ఉన్నా కూడా మా ముఖ్యమంత్రితో షేర్ చేసి మాకు మంచి మంచి చేస్తుంది. కాబట్టి మేము ఈరోజు పాలాభిషేకం చేసినందుకు మేము మా ఎమ్మెల్యే గారికి, మా ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు చెప్తున్నాం.
కంటోన్మెంట్ హైదరాబాద్తో ధీటుగా అభివృద్ధి చెందనీకి ముందుకు సాగుతున్నది. దానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మా ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు వారు కంటోన్మెంట్ ప్రాంత అభివృద్ధి గురించి ఏ విధంగా పనిచేస్తున్నారు అనేది ఈ ఒకటే తార్కాణం. కాబట్టి కంటోన్మెంట్ ప్రాంతం హైదరాబాద్తో ధీటుగా అభివృద్ధి చెందుతుంది. ఈ ఎలివేటెడ్ కారిడార్తోని కంటోన్మెంట్ ప్రాంతం మరింత అభివృద్ధిలో ముందుకు పోతుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఈ ఎలివేటెడ్ కారిడార్ని మెట్రో ఎక్స్టెన్షన్ ఎక్స్టెన్షన్ చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి మరియు మా ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కంటోన్మెంట్ ప్రజల పక్షాన.